అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారం వచ్చేసరికి ఇవాళ శనివారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిద్దో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. అలాగే జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూపులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి. సో అలాగే కొంచెం నా వాయిస్ పర్లేదని చెప్పి అనిపిస్తుంది. కొద్దిగా ఏంటంటే మధ్యలో వీడియోలు పెట్టకపోవడానికి కారణం ఏంటంటే కొద్దిగా బాగా ఇబ్బంది పెడతాం మూలన నేనైతే పెట్టలేదు. సో ఇప్పుడు పర్లేదు అనుకుంటున్నాను. వాయిస్ అనేది మీకు ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. సో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకు వచ్చేసరికి సాయంకాలం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు పుబ్బా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి పింగళ అనేది డాగ మీద విజయం సాధిస్తుంది, నెమల అనేది పింగళ కోడి మీద విజయం సాధిస్తుంది, కాక అనేది కోడి డాగ నెమల మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి పుబ్బాలో గెలిచేవి ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు చూశారు కదా పుబ్బా నక్షత్రంలో గెలిచేవి ఓడేవి. అలాగే టైమింగ్ కూడా అయితే చూసుకోండి మీరు వచ్చేసరికి. సో ఈ నక్షత్రం అయితే మాత్రం మనకి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు అయితే నడుస్తూ ఉండిద్ది. దీంట్లో మనకి ఈరోజు వచ్చేసరికి ఆ తర్వాత నుంచి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల తర్వాత నుంచి మనకి రెండో నక్షత్రం నడుస్తూ ఉండిద్దండి, ఉత్తరా నక్షత్రం. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాగ అనేది కోడి డాగ పింగళ మీద విజయం సాధిస్తుంది. అలాగే తెల్లబోర డాగ వచ్చేసరికి నల్ల సవల మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది నెమల మీద విజయం సాధిస్తుంది. తెలుపు తెలుపు గల డాగ వచ్చేసరికి ఏంటంటే మనకి డాగ అలాగే తెల్ల చెంపల డాగ మీద విజయం సాధిస్తుంది. ఇవన్నీ మనకు వచ్చేసరికి ఉత్తరాలో గెలిచేవి ఓడేవి. ఎవరైతే నక్షత్రం పరంగా వేసుకుంటారో సమయం అనేది చూసుకోండి. మనకి ఈరోజు మొత్తం రెండు నక్షత్రాలు నడుస్తాయి. ఒకటి పుబ్బ, అది సాయంకాలం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు పనిచేస్తూ ఉంటుంది. ఆ తర్వాత నుంచి మనకి ఈ రెండో నక్షత్రం ఉత్తర అనేది నడుస్తూ ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే వేసుకుంటారో టైమింగు మళ్ళీ చూస్తున్నాను అనుకోమాకండి, టైమింగు ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని వేసుకోండి.
మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉంటుంది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే విజయం సాధించడానికి ఎక్కువ ఉండిద్ది. ఇంకా చూపులకి గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందు మనం గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కరాయి, కోడి తెల్ల కక్కరాయి, అలాగే తెల్ల నెమలి, కోడి పింగళ, పింగళ నెమలి ఇవనేవి ఈ జాములో చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా నెక్స్ట్ చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక గట్టి కాకి డాగ, ఎరుపు మించిన డాగ, శుద్ధ డాగ, కాకి డాగ, గట్టి కాకి ఇవనేవి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా మనం వచ్చేసరికి రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇక్కడ మనం ముందు వచ్చేసరికి చూపులు గెలిచేవి చూసుకుంటే డేగ పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్రబొట్ల సేతువ, శుద్ధ డేగ, కోడి డేగ, కోడి పింగళ ఇవనేవి చూపులు గెలుస్తాయి. ఇక ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, శుద్ధ నెమలి, పసింగల కాకి, గట్టి కాకి, తొమ్మిది వన్నె కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. సో ఇదండి మనకు వచ్చేసరికి రెండో జాముకు సంబంధించిన గెలిచేవి ఓడేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మూడో జాము, ఇది వచ్చేసరికి మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి కాకి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి కాకి, నల్లకట్టు రసంగి, బూడిద రంగు మైల, కోడి మైల, గట్టి కాకి, కోడి రసంగి, కోడి డాగ ఇవనేవి
ఇవనేవి మనకి ఈ జామ్లో చూపులకి అయితే గెలుస్తాయి ఫ్రెండ్స్. ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక నెమలి పింగళ, గౌడ్ నెమలి, శుద్ధ డాగ, డాగ పింగళ, ఎర్ర పూల ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులకి అయితే ఓడిపోతాయి ఈ జాములో వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి నాలుగో జామ్ అండి. ఈ జామ్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఒకటి పన్నెండు నుంచి మనకు వచ్చేసరికి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి మనం ముసుక్కు వచ్చేసరికి ఎర్ర నెమలు కనుక వాడుకుంటే మనకు అయితే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులకి గెలిచే రంగులు చూసుకుంటే కనుక ఎర్ర అబ్రాస్ నెమలి, శుద్ధ డాగ, కాకి నెమలి, శుద్ధ నెమలి, నెమలి డాగ, ఎర్ర ఎరుపును మించిన కాకి డాగ, కాకి డాగ, నెక్స్ట్ వచ్చేసరికి గట్టి కాకి ఇవనేవి చూపులు గెలుస్తాయి. చూపులకి ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి కాకి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ చూ ఈ జామ్లో చూపులకి అయితే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే వెన్నెల పందాల్లో ఆఖరి జాము ఐదో జాము. ఈ జాము వచ్చేసరికి మనకేంటంటే మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నల్లబొట్ల సేతువలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, పసివింగళ కాకి, తొమ్మిది వన్నె కాకి, కాకి నెమలి, గట్టి కాకి, సేతువ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి రసంగి, కోడి మైల, శుద్ధ డాగ, ఎర్ర మైల, మిరపండు డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఈ జాములో అయితే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము. ఈ ఆరో జాము వచ్చేసరికి ఏంటంటే ఎవరైతే రాత్రిపూట పందాలు వేసుకుంటారో వాళ్ళకైతే ఉపయోగపడిద్ది. సో ఇక్కడ చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఆరో జాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట.
ఈ జాములో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి తెల్ల కక్కరేలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులకి గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి కక్కెరాయి, తెల్ల నెమలి, కోడి నెమలి పింగళ, కోడి పింగళ, శుద్ధ నెమలి, కోడి చూపు రసంగి, కోడి చూపు మిరప్పండు డేగ ఇవనేవి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇక ఓడిపోయే చూసుకుంటే కనుక పసింగల్ల కాకి, తుమ్మిది వన్న కాకి, ఎరుపును మించిన కాకి డేగ, నల్ల కాకి, పచ్చకాకి, పచ్చకాకి డేగ, గట్టి కాకి డేగ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి ఎర్రపూల లేదా గాజు కక్కెరలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుగు పందాలకి. చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పెంగళ, డేగ పెంగళ, చింతపండు డేగ, శుద్ధ డేగ, కోడి డేగ, ఎర్రబొట్ల సేతువ, గంధం బొట్ల సేతువ ఇవనేవి చూపులకి అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి నెమలి, పచ్చకాకి డేగ, గట్టి కాకి నెమలి, పసింగల కాకి, ఎరుపును మించిన కాకి డేగ, తొమ్మిది వన్న కాకి, గట్టి కాకి, కాకి డేగ, నల్లకట్టు అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఎనిమిదో జాము. ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. ఈ జాములో ముసుక్కు వచ్చేసరికి మనకి ఏంటంటే గౌడు కాకి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇక చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, నల్ల కక్కిరాయి, నా నల్లబుర్ర కాకి నెమలి, కాకి చూపు పెంగళ, కాకి చూపు నెమలి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఓడిపోయే చూసుకుంటే కనుక తెల్లబుర్ర డేగ, శుద్ధ డేగ, రసంగి డేగ, కోడి రసంగి ఇవనేవి
అనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో మనకి ఏంటంటే చూపులకి అయితే ఓడిపోతాయి ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు దిక్కు అనేది చెబుతాను. మనకి ఇంకా జాముల ప్రకారంగా పగలు రాత్రిపూట ఇవి ఇవే అండి గెలిచేవి ఓడేవి. ఇక దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళ వచ్చేసరికి ఏంటంటే పడమర దిక్కుగా వదులుకుంటే మనకైతే విజయం సాధించడానికి చాలా బాగా అయితే ఉండిద్ది. లేదు తూర్పు వైపు నుంచి వదిలితే మనకు వచ్చేసరికి ఏంటంటే ఓటమి పాలైతే అవుతాము. సో ఫ్రెండ్స్ మరి ఇదండి శనివారం రోజు గెలిచేవి ఓడేవి, అలాగే దిక్కు కూడా చెప్పాను, నక్షత్రం పరంగా గెలిచేవి కూడా అయితే చెప్పాను. సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలాగే మీకు ఏం అర్థమైందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం మర్చిపోమాకండి. మీకు ఇట్లాంటి వీడియోలు కావాలనుకుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన కోళ్ళ మిత్రుల సంబంధించిన వాట్సాప్ గ్రూపులు అన్నింటిలో కూడా వీలైతే మన వీడియోని షేర్ చేయించి వాళ్ళ చేత కూడా అయితే సబ్స్క్రైబ్ అయితే చేపియండి ఫ్రెండ్స్ మన ఛానల్కి వచ్చేసరికి. సో మళ్ళీ మనం వచ్చేసరికి ఇంకో వీడియోతో అయితే కలుసుకుందాం.